నమస్తే అండి. మనం చూస్తున్నది ఎగ్ పొటాటో. ఇవి రెండు మంచి ఆహారం. ఈరోజు ఈ రెండింటితో అట్టు చేసుకోబోతున్నాం. ఇవి మంచి శక్తివంతమైనవి, పిల్లలకు పెద్దలకు అందరికి మంచి శక్తిని ఇస్తాయి. కాబట్టి ముందుగా ఇవన్నీ తీసి పెట్టుకోను. ఇవి తీసి పెట్టుకుంటే త్వరగా చేసుకోవచ్చు అట్టు. మనం ఇప్పుడు అట్టు చేసుకోవాలంటే ఈ పొటాటో పైనుండే చర్మాన్ని ఈ పీలర్తో ఆ విధంగా తీసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా తీసుకోవాలి. చూడండి, పొటాటోను ఈ విధంగా పైనుండే చర్మం నీట్గా తీసి పెట్టుకున్నాం. ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్లు తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఆ పొటాటోను నీట్గా అందులో కడుక్కోవాలి. చూడండి, ఉల్లగడ్డను ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ముక్కలను దోరగా వేయించుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఇవి రెండు బాగా కలిసేటట్టు చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులో వేసిండే ఆనియన్స్ మన శరీరాన్ని చలువ చేస్తాయి. ఈ ఉల్లగడ్డ వచ్చేసి కొవ్వు తక్కువ ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. కడుపులో మంటను కూడా తగ్గిస్తుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఉల్లగడ్డ పచ్చిగా లేకుండా 60% బాగా వేయించుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసి పెట్టుకున్న కోడిగుడ్లను ఆ విధంగా పగలగొట్టి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ని బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఇవన్నీ కలుపుకోవాలి బాగా కలిసేటట్టుగా. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని కలుపుకోవాలి. అందులో మనం వేయించి పెట్టుకున్న ఉల్లగడ్డ ఆనియన్స్ని అందులో వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోండి. మనం ఇప్పుడు అట్టు చేసుకోవాలంటే అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఎగ్స్, ఉల్లగడ్డను అందులో వేసుకోవాలి. చూడండి, అట్టు చేసుకోవాలంటే ఈ విధంగా కలిపి వేసుకోవాలి. చిన్న మంట పైన ఈ మూత పెట్టుకోవాలి. చూడండి, ఎగ్ పొటాటో అట్టు రెడీ అయిపోయింది. దీన్ని తిప్పేసుకోవాలి పక్కకి. చూడండి, అట్టు ఆ విధంగా తిప్పేసుకోవాలి.
చూడండి ఏ విధంగా పొంగుతుందో చూడండి. అట్టు తిప్పిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా పొంగద్ది. చూడండి, ఎగ్ పొటాటో అట్టు రెడీ అయిపోయింది. చూడండి, రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం. చూడండి, ఈ అట్టులో వచ్చేసి ఎగ్గు, పొటాటో, ఆనియన్స్ అన్నీ కలిసి ఉన్నాయి. ఇవన్నీ మంచి శక్తినిచ్చేటివి, మన శరీరానికి ఆరోగ్యకరమైనటివి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. పిల్లలకు అందరికీ ఇది మంచి ఆహారం కాబట్టి ప్రతి ఒక్కరూ తినగలిగితే ఇందులో అధిక పోషక విలువలు ఉన్నాయి. ఆ కోడిగుడ్లు వచ్చేసి కాల్షియము ఇవి అలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి చాలా మంచిది. చూడండి, ఈ అట్టు వచ్చేసి కేక్ లాగా కనిపిస్తుంది చూడండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఆ విధంగా మనం కట్ చేసుకోవచ్చు, ముక్కలు ముక్కలుగా కేకులా కట్ చేసుకుంటే చాలామంది తినేదానికి వీలవుద్ది. ఇలాంటివన్నీ చేసి మీకు ప్రతిరోజు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఏ విధంగా ఉంది, కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యకరమైనటువంటిది. చూడండి, కేక్ లాగా ఉంది చూడండి. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఎగ్స్ పొటాటోతో చేసుకొని తినగలిగితే ఎంత ఆరోగ్యకరం కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని ఇలాంటివి తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.